కొంతకాలం తరువాత నేను యజ్ఞము చేయ సంకల్పించాను. యజ్ఞశాల నిర్మించడానికి భూమిని దున్నగా నాగేటి చాలులో నాకు ఒక పసిపాప దొరికింది. ఆమె పేరు సీత. ఆమె అయోనిజ. కాలం గడిచింది. ఆ సీతకు యుక్త వయస్సు వచ్చింది. ఎందరో రాజకుమారులు ప్రయత్నించారు. కాని సీతను వివాహము చేసుకునేవాడు అత్యంత పరాక్రమవంతుడు అయి ఉండాలని నేను ఒక నియమం పెట్టాను. అందుకే సీత వీర్యశుల్కగా ప్రకటించాను. సీతను వివాహము చేసుకోటానికి వచ్చిన రాజులు ముందుగా ఈ శివధనస్సు ఎక్కుపెట్టాలి. కాని ఏ ఒక్క రాజు కూడా కనీసం కదిలించలేకపోయారు. బ్రహ్మర్షి, నేను సీతను వీర్యశుల్కగా ప్రకటించి ఎవరికీ సాధ్యము కాకుండా చేశానని ఆ రాజులందరూ నా మీద కోపగించారు. నాపై యుద్ధానికి వచ్చారు. మిథిలా నగరమును ముట్టడించారు. నా ఒక్క సైన్యము అంతమంది రాజుల సైన్యమును ఎదిరించలేకపోయాను. అలా ఒక సంవత్సరం గడిచింది. మా నగరములో ఉన్న అత్యవసర పదార్థాలు, ధాన్యములు తరిగిపోయాయి. ప్రజలకు ఆహార కొరత ఏర్పడింది. నేను తపస్సు చేసి దేవతలను ప్రార్థించాను. దేవతలు అనుగ్రహించి నాకు సైన్యము ప్రసాదించారు. నేను ఆ సైన్యముతో శత్రు రాజులందరినీ ఓడించి పంపాను. ఆ దేవతా సైన్యం దాటికి రాజులు తలా ఓ దిక్కు పారిపోయారు. ఇది బ్రహ్మర్షి ఈ ధనస్సు వృత్తాంతం. నేను వారికి ఆ ధనస్సు చూపిస్తాను. రాముడు ఆ ధనస్సును ఎక్కుపెట్టగలిగితే అన్నమాట ప్రకారము నేను నా కుమార్తె సీతను రామునికి ఇచ్చి వివాహము చేస్తాను. ఓ జనక మహారాజా, నీవు చెప్పినది విన్నాము. రామునికి ఆ ధనస్సు చూపించు అని పలికాడు. జనకుడు తన పూజా మందిరంలో ఉన్న ఆ శివధనస్సును తీసుకునిరమ్మని సామంతులను ఆజ్ఞాపించాడు. ఆ ధనస్సు 8 చక్రముల వాహనము మీద అమర్చి ఉంది. ఆ వాహనమును 5000 మంది బలవంతులు కలిసి కదిలించి తీసుకొచ్చారు. బ్రహ్మర్షి, ఈ శివధనస్సును రాజులే కాదు, దేవతలు, గంధర్వులు, అసురులు కూడా ఎత్తలేకపోయారు. మానవమాత్రులకు ఇది అసాధ్యము. అయినా మీరు దీనిని రామలక్ష్మణులకు చూపించండి.